ఈరోజు మన కౌటిల్యుని అర్థశాస్త్రంలో 8వ అధికరణం అధ్యాయం 4 గురించి తెలుసుకో. అందులో శ్లోకం 24. రాజునకు ప్రియురాలు రాజకుమారుడు వీరిలో రాజకుమారుడు స్వయముగను ఇష్టములు మూలములను కానుకలను పణ్యములను గ్రహించి కార్యములను పీడించును. ప్రియురాలు విలాసములను అనుభవించుట చేతను అని ఆచార్యులు. కాదని కౌటిల్యుడు. మంత్రి పురోహితుల సాధమున రాజకుమారుని వారించుట సాధ్యము, కానీ వివేకము లేనిది యువతి చేత ప్రియురాలను వారించుట సాధ్యము కాదు. శ్రేణి ముఖ్యుడు వీరిలో శ్రేణి సంఖ్య బలము కలది, అందుచేత దాని అణచుట కష్టసాధ్యము. దొంగిలించి బలప్రయోగము చేసినట్టు ప్రజలను పీడించును. ముఖ్యుడు కార్యములను అనుగ్రహించును కానీ ఆచార్యులు. కాదని కౌటిల్యుడు. శ్రేణి సమానశీలను వ్యసనములు కలది, అందుచేత దానిని అదుపులోనికి తీసుకుని రావచ్చును. లేదా శ్రేణి ముఖ్యమును గాని శ్రేణిలో కొందరిని గాని వశపరుచుకొని శ్రేణినంతను అదుపులోనికి తీసుకొని రావచ్చును. ముఖ్యుడన్నచో గర్విష్ఠుడు పరుల ప్రాణములకు ద్రవ్యములకు నష్టము కలిగించి ప్రజలను పీడించును. సన్నిధాతృ సమహర్తలో సన్నిధాత ఇతరులు చేసిన పనులయందు లోపమున నెంచియు దండములు విధించి పీడించును. సమహర్త కరణాధిష్ఠితై నిర్ణయింపబడిన ఫలము అనుభవించును. కాదు అని కౌటిల్యుడు. సన్నిధాత ఇతరుల అభిప్రాయమును అనుసరించి కోశములో దాచదగిన ద్రవ్యమును సేకరించును. సమహర్త ప్రప్రథమను తన లాభమును సమకూర్చుకుని తర్వాత రాజునకు కావలసిన ఆదాయమును వసూలు చేయును లేదా వసూలు చేయుట మానును. ఇతరుల ద్రవ్యమును సేకరించు విషయమున తనకు తోచినట్లు ప్రవర్తించును. అంతపాల వైదేహకులలో అంతపాలుడు దొంగలను ప్రోత్సహించుట మూలమును అధికముగా పన్నులు వసూలు చేయుట మూలమును వ్యాపార రహదారులను పీడించును. వైదేహికులట్లుగాక పణ్యముల వెలుపలకు పంపుట మూలమున వాటికి బదులుగా పణ్యములను దేశము లోపలికి తెచ్చుట మూలమునకు లాభము చేకూర్చుదురు అనేది ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. అంతపాలుడు పణ్య సంగ్రహమునకు ప్రోత్సహించి రహదారులను మంచి స్థితిలో నుంచును. వైదేహికులను కలిసి పణ్యముల ధరలను పెంచుతూ తగ్గించుతూ పణమునకు 100 పణముల లాభమును, కుంభమునకు 100 కుంభముల లాభమును సంపాదించును. ఉన్నత వంశంలోని వాడు స్వాధీనపరచుకొని భూమి పశువుల మందల వారు స్వాధీనపరచుకొనిన భూమి వానిలో ఉన్నత వంశం వారు స్వాధీనము చేసుకొని భూమి గొప్ప ఫలితమునిచ్చునట్టిది. కాని దీని నుండి సైనిక అనేకులు లభించు పక్షమున వాని అధికారం నుండి దీనిని తప్పించరాదు. అట్లు తప్పించుట ప్రమాదకరము. పశువుల మందల వారు స్వాధీనపరచుకొనిన భూమి కృషియోగ్యమగుట చేత దానిని వారి అధీనము నుండి తప్పించవచ్చును. గోభూముల కంటే వ్యవసాయ యోగ్యముల భూములు ఉత్తమములు అని ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. ఉన్నత వంశంలోని వాడు స్వాధీనపరచుకొన్న భూమి ఎక్కువ ఫలితము ఉన్నత వంశంలోని వాడు స్వాధీనపరచుకున్న భూమి ఎక్కువ ఫలితము ఇచ్చినట్టు కావచ్చును. కానీ దాని మూలమున ఎక్కువ ప్రమాదకరం సంభవించు భయము కలదు. కావున దానిని వశపరచుకోవలెను. పశువుల మందల వారు స్వాధీనపరచుకున్న భూమి కోశమునకు లాభకారి. వస్తువుల రాకపోకల అనుకూలించునట్టిది. దాని మూలమున సమస్యనాటున ఆటంకము సంభవించినప్పుడు తప్ప దాన్ని వశపరచుకొనరాదు. దారిని కొట్టు దొంగలు అటవికులు. వీరిలో దొంగలు రాత్రులందు వారి వ్యాపారమును సాగింతురు. దారిలో కాచుకొని యందు శరీరములను వారించెదరు. సర్వదా ప్రమాదముల సంభవించెదరు. శత్రు సహస్ర బాణముల సాహసించెదరు. ప్రధానుల నుద్రేకపరచెదరు. అటవికులు ఇట్లుగాక పొలిమేరకు చాలా దూరమును అరణ్యములలో సంచరించెదరు. అది అందరి ఎదుట బహిరంగముగా వారి పరిపాలనను సాగించెదరు. వారి వలన దేశంలోనిది ఒక ప్రాంతమునకు మాత్రమే ప్రమాదకరం. ఆచార్యులు. కాదు అని కౌటిల్యుడు. దొంగలు జాగరూకత లేని వారు ధనము మాత్రమే అపహరించెదరు. వారి అల్పసంఖ్యాకులు, శక్తి లేని వారు. వారి గుర్తుపట్ట.